హలో.
హలో సార్ నమస్తే, నేను జయశంకర్ గౌడ్ మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి
కమిషనర్ గారా మాట్లాడేది?
చెప్పండి. అవునవును.
సార్ ఇది ఇప్పుడు మార్నింగ్ వచ్చారు కదా, మన ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్న దగ్గరికి పార్క్లో కబ్జా చేసేదండి రుక్మిణి ఎస్టేట్. ఇప్పుడు అది మళ్ళీ స్టార్ట్ చేసారు కదా సార్, మొత్తం రూమే వేస్తారు ఇప్పుడు.
నేను పంపిస్తానండి. పంపిస్తే చెప్తాను.
పంపించారా మళ్ళీ కాంప్రమైజ్ అయిపోయారా?
అట్లా మాట్లాడుతున్నారండి ఇది మీరు. హలో,
మరి అట్లనే ఇప్పుడు మార్నింగ్ వచ్చి అయిపోయింది.
ఎవరు మరి మాట్లాడేది? ఎవరు అట్లా మాట్లాడితే ఎట్లా మీరు?
నేను జయశంకర్ గౌడ్ మాట్లాడుతున్నా, BJP spokes person, Medchal జిల్లా.
అవును.
మార్నింగ్ నేను కంప్లైంట్ నార్మల్.
కాదు, మాకు ఏంటంటే ఏసీపీ గారు మీకు, మీరు ఏసీపీతో మాట్లాడి, ఏసీపీతో ఇద్దరు వాళ్ళిద్దరిని పిలిపించారు, వాళ్ళతో మాట్లాడారు. ఏం వర్క్ కూడా చేయదని చెప్పారు. తర్వాత అది ఏమన్నా కూడా వాళ్ళ మీద అంతా
ఇప్పుడు మీకు వీడియో పంపించాలా? నేను వీడియో పంపించాలా మీకు?
ఒకసారి మన ఏసీపీతో మాట్లాడి మీకు క్లారిటీ వస్తుంది. ఒకసారి ఏసీపీ నెంబర్ ఇస్తారు, మాట్లాడండి.
లే మీకు పంపిస్తా, మీ వీడియో చూసినాక మీరు పంపించండి.
అదే ఒకసారి ఏసీపీ గారి, హలో, ఏసీపీ నెంబర్ పెడతారు, మాట్లాడండి, క్లారిటీ వస్తుంది.
ఉంది నా దగ్గర నంబర్ ఉంది సార్, అట్లేం లేదు.
మరి చేయండి, చెప్తే ఆయనకి, ఎందుకంటే ఆయన మొత్తము, hello, అతను మాట్లాడండి కాబట్టి ఒకసారి మొత్తం క్లారిటీ వస్తుంది, మాట్లాడండి ఒకసారి దయచేసి.
Okay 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 okay.
Hello
Hello sir నమస్తే, నేను జయశంకర్ గౌడ్ మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి
కమిషనర్ గారా మాట్లాడేది?
చెప్పండి. అవునవును.
సార్ ఇది ఇప్పుడు మార్నింగ్ వచ్చారు కదా, మన ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్న దగ్గరికి పార్క్లో కబ్జా చేసేదండి రుక్మిణి ఎస్టేట్. ఇప్పుడు అది మళ్ళీ స్టార్ట్ చేసారు కదా సార్, మొత్తం రూమే వేస్తారు ఇప్పుడు.
నేను పంపిస్తానండి. పంపిస్తే చెప్తాను.
పంపించారా మళ్ళీ కాంప్రమైజ్ అయిపోయారా?
అట్లా మాట్లాడుతున్నారండి ఇది మీరు. హలో,
మరి అట్లనే ఇప్పుడు మార్నింగ్ వచ్చి అయిపోయింది.
ఎవరు మరి మాట్లాడేది? ఎవరు అట్లా మాట్లాడితే ఎట్లా మీరు?
నేను జయశంకర్ గౌడ్ మాట్లాడుతున్నా, BJP spokes person, Medchal జిల్లా.
అవును.
మార్నింగ్ నేను కంప్లైంట్ నార్మల్.
కాదు, మాకు ఏంటంటే ఏసీపీ గారు మీకు, మీరు ఏసీపీతో మాట్లాడి, ఏసీపీతో ఇద్దరు వాళ్ళిద్దరిని పిలిపించారు, వాళ్ళతో మాట్లాడారు. ఏం వర్క్ కూడా చేయదని చెప్పారు. తర్వాత అది ఏమన్నా కూడా వాళ్ళ మీద అంతా
ఇప్పుడు మీకు వీడియో పంపించాలా? నేను వీడియో పంపించాలా మీకు?
ఒకసారి మన ఏసీపీతో మాట్లాడి మీకు క్లారిటీ వస్తుంది. ఒకసారి ఏసీపీ నెంబర్ ఇస్తారు, మాట్లాడండి.
లే మీకు పంపిస్తా, మీ వీడియో చూసినాక మీరు పంపించండి.
అదే ఒకసారి ఏసీపీ గారి, హలో, ఏసీపీ నెంబర్ పెడతారు, మాట్లాడండి, క్లారిటీ వస్తుంది.
ఉంది నా దగ్గర నంబర్ ఉంది సార్, అట్లేం లేదు.
మరి చేయండి, చెప్తే ఆయనకి, ఎందుకంటే ఆయన మొత్తము, hello, అతను మాట్లాడండి కాబట్టి ఒకసారి మొత్తం క్లారిటీ వస్తుంది, మాట్లాడండి ఒకసారి దయచేసి.
Okay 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 okay.
Hello
Hello sir నమస్తే, నేను జయశంకర్ గౌడ్ మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి
కమిషనర్ గారా మాట్లాడేది?
చెప్పండి. అవునవును.
సార్ ఇది ఇప్పుడు మార్నింగ్ వచ్చారు కదా, మన ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్న దగ్గరికి పార్క్లో కబ్జా చేసేదండి రుక్మిణి ఎస్టేట్. ఇప్పుడు అది మళ్ళీ స్టార్ట్ చేసారు కదా సార్, మొత్తం రూమే వేస్తారు ఇప్పుడు.
నేను పంపిస్తానండి. పంపిస్తే చెప్తాను.
పంపించారా మళ్ళీ కాంప్రమైజ్ అయిపోయారా?
అట్లా మాట్లాడుతున్నారండి ఇది మీరు.
మరి అట్లనే ఇప్పుడు మార్నింగ్ వచ్చి అయిపోయింది.
ఎవరు మరి మాట్లాడేది ఎవరు? అట్లా మాట్లాడితే ఎట్లా మీరు?
నేను జయశంకర్ గౌడ్ మాట్లాడుతున్నా, BJP spokes person, Medchal జిల్లా.
అవును.
మార్నింగ్ నేను కంప్లైంట్ నార్మల్.
కాదు, మాకు ఏంటంటే ఏసీపీ గారు మీకు, మీరు ఏసీపీతో మాట్లాడి, ఏసీపీతో ఇద్దరు వాళ్ళిద్దరిని పిలిపించారు, వాళ్ళతో మాట్లాడారు. ఏం వర్క్ కూడా చేయదని చెప్పారు. తర్వాత అది ఏమన్నా కూడా వాళ్ళ అంతా
ఇప్పుడు మీకు వీడియో పంపించాలా? నేను వీడియో పంపించాలా మీకు?
ఒకసారి మన ఏసీపీతో మాట్లాడి మీకు క్లారిటీ వస్తుంది. ఒకసారి ఏసీపీ నెంబర్ ఇస్తారు, మాట్లాడండి.
లే, మీకు పంపిస్తా. మీ వీడియో చూసినాక మీరు పంపించండి.
అదే ఒకసారి ఏసీపీ గారి, హలో, ఏసీపీ నెంబర్ పెడతాను, మాట్లాడండి, క్లారిటీ వస్తుంది.
ఉంది, నా దగ్గర నంబర్ ఉంది సార్, అట్లేం లేదు.
మరి చేయండి, చెప్తే ఆయనకి, ఎందుకంటే ఆయన మొత్తము హలో అతను మాట్లాడండి కాబట్టి ఒకసారి మొత్తం క్లారిటీ వస్తుంది, మాట్లాడండి ఒకసారి దయచేసి.
ఓకే ఓకే Okay okay.